ఓం గంగా నమ శ్రీమాత్రే నమ ఐన్ సరస్వత్యే నమ ఓం నమ శివాయ శివాయరు నమ ఓం నమో భవతేధ దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్స్వః క్లి కృష్ణాయ గోవిందాయ గోపీ వాయు శ్రీకృష్ణ పరబ్రహ్మణే శ్రీమాత్రే నమో నమ క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ నమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహ దోష నివారణ అంతా కూడా ఈ యొక్క కంటెంట్లో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా చెప్పి అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్న రవి భగవానుడు అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాది యోగంలో మార్పు జరుగుతుంది నీచస్థానంలో సంచారం జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్య కారకుడు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే గనక ప్రధానంగా స్థానంలో కానీ స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక స్థానంలో ఉంటే కనుక విద్యాయోగము గవర్నమెంట్ జాబ్స్ అవడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే గనక గవర్నమెంట్ జాబ్స్ రావడం గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవిలు లభించడం మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం మంచి పేరు పఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే గనక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారు సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమ అక్కాయనమా మిత్రాయనమ బాణమైనమా పూషాయనమా మార్తాండాయనమ ప్రచండ ఆరోగ్యకర్తమా సవిత్ర సూర్య నారాయణ స్వామి నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం సూర్య అంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం మరియు సపోటాలు అనేది ఉంటాయి సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వానికి దానం చేస్తుంటారో అనేది ఈ యొక్క సూర్యభగవాను ప్రీతికరంగా ఉంటాయి కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన గోధుమ రవ్వతో చేసిన పైసన్నంతా కూడా మెత్తగా చేసి సూర్యభగవాన్ నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలు చేసేసిన పరవాణాన్నంతా కూడా గోధుమ నూకతో చేసిన పరవాణం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుపుతూ ఉంటుంది ప్రధానంగా సౌర అష్టాక్షి వంతడం యజ్ఞాది యజ్ఞాధికృతలు పాటించడం వల్ల అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికయ మహాలక్ష్మి ఆ చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వరి యోగము అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని ప్రయత్నించం కూడా పట్టణం చేసుకోవడం ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రయత్నించం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదృష్ట యుగము విశేషమైన విపరీత రాజయుగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశ ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవాడు నీచ స్థానంలో సంచారం చేయడం ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి కన్యా రాశిలో కూడా నీచ స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి ఆర్థికంగా అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో మీనరాశి జాతకులకి గోచార ఇచ్చే అక్టోబర్ నెల మాస ఫలితంలో భాగంగా అక్టోబర్ పద్దెనిమిది రోజున ప్రధానంగా రవి భాగం అంతా కూడా రాశిలో ప్రవేశం చేస్తున్నారు రవి మంగళ యోగంలో బుధా యోగంలో మార్పు జరుగుతుంది మీనరాశి జాతకులకి రాశి అధిపతి అయిన బృహస్పతి అంతా కూడా పంతొమ్మిదవ తారీఖు రోజున స్థానంలో సంచారం చేయడం అతిచారంలో భాగంగా విశేషంగా అదృశ్యయోగం సిద్ధించడానికి పంచమ స్థానంలో అంతా కూడా చూసుకుంటే రాశి లగ్నవశాత్తు పంచమ స్థానంలో అంతా కూడా స్థానంలో సంచారం చేయడం వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక శీఘ్రంగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా మీ జన్మజాతకంలో బృహస్పతి గ్రహం కానీ శుక్రుడు కానీ ప్రధానంగా ఇక్కడ సప్తమాధృపతైన బుధ భగవానుడైనా కానీ శని భగవానుడైనా కానీ మీకు జన్మజాతకంలో దోషకారిగా ఉంటే కనుక నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా జపాన్లో భాగంగా జపాలు ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామి వారి జపాన్ని మరియు కమలాత్మిక దేవి జపాన్ని మహాలక్ష్మి జపాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ఎవరి జాతకంలో అయితే కనుక దోషక దోష నివారణ కలగాలి అని చెప్పేసి అనుకుంటే కనుక వేద బ్రాహ్మణత్వం తోటి చెప్ప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ప్రతినించం కూడా మీ జన్మజాతకాన్ని దోషాలు పరిహారాలు ఆచరించడం వల్ల మా యొక్క ఫోన్ నెంబర్కి మీరంతా కూడా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా మీ మీకంతా కూడా దోషాలకి పరిహారం అంతా కూడా సూచనప్రాయంగా ఈ యొక్క అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకంలో ఉండే దోషాలు పరిష్కారం అంతా కూడా శీఘ్రంగా చేయించుకుంటే కనుక మీ జాతకంలో ఉండే అదృష్ట యోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు గడవడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ప్రధానంగా గోచారం మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాష్ట్ర ఉచ్ఛస్థానంలో సంచారం చేయడం అదృష్టయోగంగా చెప్పడం జరుగుతుంది లాభాలు గణించడానికి ప్రమోషన్స్ రావడానికి మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగాల వాళ్ళకు కూడా అక్కడమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఐటీ రంగంలో వాళ్ళకి మంచి ఆఫర్ ఆఫర్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం వల్ల బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవాలి ఇక్కడ బొబ్బర్లు కూడా దానం చేసుకోవాలి ప్రధానంగా శుక్రుడంతా కూడా నిత్య స్థానంలో సంచారం చేస్తున్నాడు మీకు ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది కావున శని ప్రీతికరంగా నల్ల నువ్వుని దానం చేసుకోవడం కూష్మాండ దానాన్ని దానం చేయడం తెల్ల గుమ్మడికాయ దానం చేసుకోవడం వల్ల వస్త్ర దానాన్ని దానం చేసుకోవడం వల్ల ఏలినాడి శని ప్రభావం నుంచి బయటపడతారు విశేషంగా ఈ యొక్క మహాకాళికి ప్రీత కనుక మహాకాళి దేవాలయం ఎక్కడైనా మీకు దగ్గరలో ఉంటే కనుక మహాకాళీ దేవాలయంలో నిమ్మకాయల మాల చేయడం నిమ నిమ్మకాయల మాలంతా కూడా అలంకరణ చేసి మహాకాళి దేవాలయంలో మహాకాళి దేవికి అంతా కూడా అలంకరణ చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది మహాకాళి దేవాలయంలో కూష్మాడ దీపాన్ని వెలిగించాలి కడ్గమాల స్తోత్రాన్ని ఖాళీ కడ్గమాల స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవాలి ఈ యొక్క కాళీదేవికి ప్రీతికరంగా మహాకాళీకి ప్రీతికరంగా ఇక్కడ కూష్మాండ దానాన్ని దానం చేయాలి తద్వారా మీకు అదృష్ట యోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాన అక్టోబర్ నెలలో గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అక్టోబర్ నెలలో ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క గోచార సంచారం మెరికి విశేషమైన పునియోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారం ఆచరించాలి విశేషంగా మీరంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణార్థం మమ్మల్ని సంప్రదించండి జ్యోతిష్ సిద్ధాంతాన్ని సంప్రదించడం వల్ల మా యొక్క పీఠంలో మీకంతా కూడా దేవాలయంలో మీ యొక్క గోత్రనామాలతోటి విశేషమైన హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా వటుక భైరవ హోమాది కార్యక్రమాలు ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి శాంతి హోమాది కార్యక్రమాలు మరియు చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికరతులు కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా చేయడం జరుగుతుంది మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మీరంతా కూడా పుణ్యయోగం సిద్ధించడానికి జన్మ జాతకంలో దోషాలు పరిష్కారం చేసుకుంటేనే మీ జాతకంలో ఉండే అదృష్టయోగం యోగం సిద్ధిస్తుంది జన్మ జాతకమే ప్రధానమే జాతక ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక జన్మజాతకంలో దోషాలు పరిష్కారం చేస్తున్నారో ప్రతినితం కూడా అదృష్టయోగం కలిగి వస్తుంది ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉన్నాయంటే మేనరాశిలో శనిశ్వరుడు సంచారం జరుగుతుంది కన్యా రాశిలో ప్రవేశం చేసిన నీచ నీచస్థానంలో సంచారం జరుగుతుంది మరియు పరస్పర వీక్షణ అనేది ఉంది శుక్రుడు శని పరస్పర వీక్షణ జరుగుతుంది సమసప్తక వీక్షణ జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే రవి భగనుడు కూడా తుల రాశిలో ప్రవేశం చేయడం మరి తులరాశిలో బుధ యోగంలో చేయడం రవిమంగళ యోగంలో ప్రవేశం చేయడం జరుగుతుంది నీచస్థానంలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం కేతు అంతా కూడా ప్రవేశం చేయడం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహు కేతు అంతా కూడా ఈ రకంగా యువకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాహు కేతు అంతా కూడా సమసప్తక వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా రాహుగీతులకి ప్రీతికరంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది జన్మ జాతకంలో ఎవరి జాతకంలో కనుక రాహుగీతులు బాగాలేదు ప్రధానంగా శుక్రుడు బాలేదు ప్రధానంగా బృహస్పతి బాలేదు వాళ్ళ జాతకం ఇచ్చే ఖచ్చితంగా మీ కూడా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జాతకంలో మీకుండే అదృష్ట యోగం సిద్ధించడానికి మేము చెప్పే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దానాది కార్యక్రమాలు ఆచించుకోవడం మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సూర్య భగవాన్ నీచస్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా సౌర అష్టాక్షరి మంతరం తోటి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో బృహస్పతి గ్రహం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు అతిచారంలో భాగంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు మే జూన్ వరకు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున విశేషమైన ప్రయోగం పెద్దించడానికి విపరీతమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది దేవతలకి గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు కూడా అనంతమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం కమలాత్మికా దేవి కవ కవచాన్ని పారాయణం చేసుకోవడం మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రే శ్రీమాత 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 ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అదృశ్యయోగం యోగం కలిసి వస్తుంది మీరంతా కూడా మీ జన్మజాతకాన్ని పరిష్కారం చేసుకోవాలి అనుకుంటే జన్మ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి దాని పరిష్కారం అంతా కూడా ఆచరించాలనుకుంటే కనుక మా యొక్క ఫోన్ నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైం అంతా కూడా మీరు మెసేజ్ చేయండి వాట్సాప్ చేయండి తద్వారా మీరంతా కూడా మీ యొక్క జాతకాన్ని అంతా రిజిస్ట్రేషన్ చేయడానికి మీకు అపాయింట్మెంట్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది మీ జాతకం అంతా కూడా దాదాపుగా నలభై నిమిషాల పాటు విశ్లేషణ చేసి మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆన్ కాల్లో అంతా కూడా ఫోన్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది వాట్సాప్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరు అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యోగం సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం కోసం మీరంతా కూడా మీ చెప్పే పరిష్కారాలు ఆచరించండి ప్రతినించం కూడా అమ్మవారి నామస్మరణ ఆచరించండి అక్కడమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమాత